Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మెత్తటి ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ముందుగా ఒక గ్లాసు మినప్పప్పును తీసుకున్నాము. చూడండి, ఇది టీ గ్లాసు. ఈ టీ గ్లాస్ మినప్పప్పుని తీసుకున్నాము. ఒక గ్లాస్ తీసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక చిటికెడు మెంతులు తీసుకొని వాటర్ పోసి ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకోండి. చూడండి, ఐదు గంటల తర్వాత మినప్పప్పు చూడండి మనకి బాగా ఎలా ఉబ్బిందో. ఇప్పుడు ఈ మినప్పప్పుని గ్రైండర్లో బాగా పట్టుకుందాము. చూడండి, మినప్పప్పు మనం ఈ గ్లాస్తో మినప్పప్పు తీసుకున్నాము కాబట్టి మీకు పక్కా కొలతలతో మీకు ఇప్పుడు చూపెడుతున్నాను. ఈ గ్లాస్తో మినప్పప్పు తీసుకున్నాం కాబట్టి ఇదే గ్లాస్తో మూడున్నర గ్లాసు ఇడ్లీ రవ్వని తీసుకుందాము. చూడండి, ఒకటి, రెండు, మూడు, అర గ్లాస్ తీసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ రవ్వలో వాటర్ పోసి నానబెట్టుకుందాం. ఇప్పుడు ఈ మినపప్పుని గ్రైండరు పట్టేలోపు మనకి ఇడ్లీ రవ్వ బాగా నానుతుంది. ఇప్పుడు గ్రైండర్ వేసుకునే ముందుగా రవ్వని ఇలా వాటర్ పోసి నానబెట్టుకుందాం. చూడండి, మినపప్పుని ఈ విధంగా గ్రైండర్ పట్టుకుంటే మనకి ఇడ్లీ చాలా స్మూత్గా వస్తుందండి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటరు తీసుకుందాం. ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం తీసుకోండి. చూడండి, మధ్య మధ్యలో గ్రైండర్ని ఇలా కలుపుతూ కొంచెం వాటర్ తీసుకుంటుండండి. మనకి ఇడ్లీ అయితే పొడి పొడిగా స్మూత్గా వస్తాయండి. నాలుగు ఇడ్లీ తినేవాళ్ళు ఆరు ఇడ్లీగా తింటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టంగా బాగా తింటారు. పప్పు మెదిగేటప్పుడు ఇలా మనం కలుపుతూ ఉండాలి. చూడండి, మనకి మినప్పప్పు గ్రైండరు అయ్యేలోపు మనము ఇడ్లీ రవ్వని రెండుసార్లు బాగా కడిగి పెట్టేసుకొని ఇలా పిండి ఒక గిన్నెలో పెట్టి పెట్టుకుంటామండి. చూడండి, మనకి ఇడ్లీ పిండి అయితే స్మూత్గా చూడండి ఎంత బాగా మనకి దూదిలాగా మినపప్పు, మనకి ఎంత వీలైతే అంత మినపప్పుని గ్రైండర్ పట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్ని ఆపేసి రవ్వని కలుపుకుందాము.
చూడండి, రవ్వని ఇలా పిండి ఒక దబరలో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ గ్రైండర్ పట్టుకున్న పిండిని ఈ రవ్వలో యాడ్ చేసుకోండి. మీరు మీరు తినే కొద్దీ తినాలన్నట్లు ఇడ్లీ అంత స్పాంజీలాగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు మినపప్పునంతా తోడేసాము. ఇప్పుడు ఇలా బాగా మీ పిండిని కలుపుకుందాము. మినపప్పు రవ్వ బాగా కలిసేలాగా మీరు చేత్తో బాగా తిప్పుకోవాలి. అప్పుడే ఇడ్లీ బాగా మనకి స్పాంజీలాగా వస్తుంది. చూడండి, పిండిని బాగా కలిపి పెట్టేసుకున్నాము. ఈ పిండిని ఒక నైట్ అంతా ఇలా వదిలేద్దాము. రేపు ఉదయం ప్రాసెస్ని మీకు చూపెడతాను. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసుకుందామండి. చూడండి, ఒక నైట్ అంతా మనము ఇలా బాగా బాగా ఇలా వదిలేసామండి. మరుసటి రోజు ఉదయానికి మనకి ఇడ్లీ పిండి అయితే బాగా పొంగుంటుంది. మరుసటి రోజుకి మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, ఇలా ఇడ్లీ పక్కకి తీసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇడ్లీలోకి సరిపోయిన టేస్ట్కి సరిపడిన సాల్ట్ని తీసుకోండి. నేనైతే సోడా ఉప్పుని వాడటం లేదండి. పిండి అయితే బాగా పులిసింది, బాగా పొంగింది కాబట్టి సోడా పిండి అవసరం లేదు. మీరు వేసుకోవాలి అనుకుంటే సోడా పిండిని వాడుకోవచ్చు. నేనైతే సోడా పిండి వాడలేదు, ఓన్లీ సాల్ట్ మాత్రమే వాడాను. మీరు కలిపి పెట్టుకున్న పిండి ఒకవేళ గట్టిగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ వేసుకొని కొంచెం లూజ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా ఇడ్లీ పిండి వచ్చింది కాబట్టి నేను వాటర్ని యాడ్ చేసుకోవటం లేదు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్రని పెట్టుకుందాము. ఒక గ్లాసు వాటరు ఇడ్లీ పాత్రలో పోసుకోండి. ఈ వాటరు బాగా మరిగిన తర్వాత ఇడ్లీని ఈ ఇడ్లీ ప్లేటు ఇందులో సెట్ చేసుకోవాలి. ఈలోపు వాటరు మరిగేలోపు మనము ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీ పెట్టుకుందాము. మనకి ఇడ్లీ ప్లేట్లకి మీరు కొద్దిగా ఆయిల్ని రాసుకొని ఇడ్లీని డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. లేదంటే ఒక కాటన్ క్లాత్ పెట్టుకున్న ఇడ్లీలు బాగొస్తాయి. నేనైతే కాటన్ క్లాత్ వేయలేదు, ఆయిల్ని లైట్గా అలా పూసి ఇడ్లీ పెట్టేశాను. మనకి వాటర్ అయితే బాగా మరిగిపోయినాయి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లని ఇందులో పెట్టేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. చూడండి, ఇడ్లీ అయితే బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, వావ్, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము.
వేడి వేడి ఇడ్లీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడండి, దూది పింజలాగా ఉందండి. ఇలాంటి ఇడ్లీలు ఆరు కాదండి, పది ఇడ్లీలైనా అవలీలగా తినేసి వచ్చండి. చూడండి, ఇడ్లీ అయితే మనకి ఎంత స్మూత్గా వచ్చిందో. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ బాయ్.